నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ల్యాండ్తో మీ ముందుకు వస్తున్నాను. ఈ పొలం మొత్తం వచ్చేసరికి 6 ఎకరాల 50 సెంట్ల వ్యవసాయ భూమి అండి. పొలం మొత్తం కూడా 30 ఫీట్ మెటల్ రోడ్డుకి ఈ పొలం అయితే ఉంటుంది. పొలం మొత్తం కూడా మంచి ప్లెయిన్ ల్యాండ్ అండి. సాయిలు సేమ్ వీడియోలో చూస్తున్నారుగా, నేల మొత్తం ఇదే విధంగా ఉంటుంది పొలం మొత్తము. ఇక ఇది వచ్చేసి పొదిలి దొనకొండ హైవేలో నుంచి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో 30 ఫీట్ రోడ్డుకు ఉంటుంది. అంతేకాకుండా 565 నేషనల్ హైవే నుంచి 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ భూమి ఉంది. ఇక ధర విషయానికి వచ్చినట్లయితే ఎకరా 6,50,000గా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. ఈ ల్యాండ్కి ఫ్యూచర్లో వెలుగొండ ప్రాజెక్టు వాటర్ అయితే వస్తాయండి. Thank you.